ఒకటవ రాజేంద్ర చోళుడు రెండవ భాగం. చోళరాజులు నిరంతరము ఈ చాళుక్యులతో యుద్ధం చేస్తూ ఉండేవారు. ఈ చాళుక్యులు అనేటువంటి రాజులు వారి పరిపాలన ఎప్పుడు మొదలైంది అంటే రాష్ట్రకూటుల పరిపాలన తర్వాత వీరి యొక్క చాళుక్య రాజుల పరిపాలన మొదలైంది. అయితే వీరిని ఏమని పిలిచారు అని అంటే తదుపరి చాళుక్యులు అని పిలిచారు. అంటే ఇతర వీరికంటే ముందు చాళుక్యులు ఉన్నారన్నమాట. ఎప్పుడైతే ఈ రాష్ట్రకూటుల తర్వాత వచ్చినటువంటి చాళుక్యుల్లో వీరిని తదుపరి చాళుక్యులు అని పిలిచారు. వీరి యొక్క రాజధాని కళ్యాణిపట్నం. చోళులు చాళుక్యులు నిరంతరము వారికి కావలసినటువంటి రాజ్యాల కోసం ఎప్పుడు కూడా పోరాడుతూ ఉండేవారు. ఆ రాజ్యాలు ఏంటి అని అంటే వేంగి రాజ్యం, అంటే ఇప్పుడు ప్రధానంగా ఉండేటటువంటి ఈ రాయలసీమ ప్రాంతాన్ని అంతటినీ కూడా అప్పుడు వాళ్ళు వేంగి రాజ్యం అని పిలిచేవారు. తుంగభద్ర దోయాబ్, తుంగభద్ర ఏరియా అంతా కూడా, అలాగే గంగా కంట్రీ కర్ణాటకలో ఉత్తర భాగంలో ఉండేటటువంటి ఒక ప్రదేశం, అంటే పశ్చిమ ఉత్తర భాగంలో ఈ గంగా రాజ్యం అనేటువంటి ఉండేది. దీనికోసం వీరందరూ కూడా నిరంతరము వారి యొక్క పోరాటాలు సాగించేవారు. అయితే ఏ రాజ్యము కొద్ది కొద్దిగా వారు స్వాధీనపరుచుకునేవారు, కానీ ఏ రాజ్యాన్ని కూడా ఈ రాజ్యాన్ని వీటిని కూడా ఈ ఇద్దరు కూడా పూర్తిగా స్వాధీనపరచుకోలేకపోయి వీరు ఆ యుద్ధాల్లో అలసిపోయారు. ఇదే కాకుండా వీరు చేసేటటువంటి యుద్ధాలు చాలా భయంకరమైనటువంటి యుద్ధాలుగా ఉండేవి. వీరు చాళుక్యుల యొక్క సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా కూలదోయడానికి ప్రయత్నిస్తూ చాళుక్య రాజ్యంలో ఉండేటటువంటి ఏ ఏ ప్రాంతాలనైతే వాళ్ళు జయించారో ఆ ప్రాంతంలో ఉండేటటువంటి సంపదనంతటినీ దోచుకుని యుద్ధ సంపదగా వారు తీసుకుని వెళ్ళిపోయారు. ఇదే కాకుండా ఏం చేసేవారంటే అక్కడ ఉండేటటువంటి బ్రాహ్మణ్ణి పిల్లల్ని వారందరినీ కూడా ఊచకోత చూసి అంటే చంపేసి వారిని పూర్తిగా వారిని నాశనం చేసేవారు. అదే కాకుండా కళ్యాణిపట్నాన్ని, చాళుక్యుల యొక్క కళ్యాణిపట్నాన్ని కూడా ఈ చోళ రాజులు పూర్తిగా నాశనం చేసేశారు. అదేవిధంగా ఇక్కడ ఉండేటటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా నాశనం చేసుకుంటూ అక్కడ ఉండేటటువంటి సంపదనంతా దోచుకుంటూ ఈ చోళ రాజులు ఒక ప్రత్యేకమైనటువంటి యుద్ధ పద్ధతిని అవలంబించేవారు. అలాగే శ్రీలంకలో వీళ్ళు పరిపాలించినప్పుడు కూడా శ్రీలంకలో పూర్వకాలం ఉండేటటువంటి శ్రీలంక రాజధాని అయినటువంటి అనురాధాపురాన్ని పూర్తిగా నాశనం చేసేశారు. అలాగే అనురాధపురాన్ని నాశనం చేయటమే కాకుండా వీరు అక్కడ ఉండేటటువంటి రాజుని రాణిని కూడా బంధించి వారిని చాలా చిత్రహింసలు పెట్టేవారు. అయితే అక్కడ ఒక విషయంలో మనం ఏం చెప్పుకున్నాం, అక్కడ బ్రాహ్మణుల్ని పిల్లల్ని చంపేసేవారని రాజ్యం జయించినప్పుడు, అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి శ్రీలంక వచ్చేటప్పటికి రాజుల్ని ఎవరైతే ఏ రాజ్యం అయితే శ్రీలంక రాజుని వారు వశం చేసుకున్నారో, అలాగే రాణిని వాళ్ళు వశం చేసుకున్నారో వీరిని కూడా చాలా హీనంగా చూసేటటువంటి వారు. ఇది చోళరాజుల యొక్క చరిత్రలో ఒక ఏమంటే మాయన మచ్చగా మిగిలిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ వీరు అవలంబించినటువంటి యుద్ధ ప్రాతిపదికే పాండ్యరాజులను జయించేటప్పుడు కూడా ఇదే విధమైనటువంటి పద్ధతిని వారు అవలంబించారు. పాండ్యరాజులు జయించేటప్పుడు ఇంకో పద్ధతిని కూడా వీళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. ఏ ఏ భాగాల్లో అయితే తిరుగుబాటు వస్తుంది అని అనుకున్నారో ఆయా భాగాల్లో సైన్యముల యొక్క విభాగాల్ని అక్కడ ఉంచి, ఆ సైన్యముల యొక్క విభాగాలు ఉంచడం వల్ల ప్రజల్లో భయభ్రాంతులకి గురి చేసేవారు. ఎప్పుడైతే వీరు ఆ రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారో చోళరాజులు చాళుక్య రాజ్యాన్ని, అలాగే చోళరాజులు పాండ్య రాజ్యాన్ని, చోళరాజులు హోయసల రాజ్యాన్ని, ఇలాగా ఏ ఏ ప్రాంతాన్ని అయితే వాళ్ళు స్వాధీనం చేసుకున్నారో వారి ప్రత్యేకమైనటువంటి పరిపాలనా విధానాన్ని అక్కడ ప్రదర్శించేవారు, పరిపాలనా విధానాన్ని అక్కడ అవలంబించేవారు. వారి పరిపాలనా విధానంలో ఉండేటటువంటి ప్రత్యేకత ఏమిటి అని అంటే, గ్రామీణ ప్రాంతం నుంచి కూడా పరిపాలనా విధానాన్ని పటిష్టపరిచారు. గ్రామీణ ప్రాంతం అది ఒక ప్రధానమైనటువంటి ప్రాంతంగా ఎంచుకుని దానిని పరిపాలనా విధానంలో అన్ని మార్పులు అక్కడి నుంచే మొదలుపెట్టి పట్టణ ప్రాంతాలు అలాగే రాజధాని ప్రాంతాల వరకు కూడా వారు విస్తరించుకుంటా పోయారు. 12వ శతాబ్దం ఈ చోళరాజులు వారి యొక్క రాజ్యం యొక్క వైభవము అత్యద్భుతంగా నిలిచింది. 13వ శతాబ్దం మొదలయ్యేటప్పటికీ ఈ చోళరాజుల యొక్క చోళ రాజ్యము పతనం ప్రారంభమైంది. ఈ ఆ భాగాల్లో ఉండేటటువంటి ఆ ప్రదేశాలన్నీ కూడా వేరే రాజ్యాల నుంచి వచ్చినటువంటి రాజులు స్వాధీనపరచుకోవడం మొదలుపెట్టారు. ఇదే సమయంలో ఏం జరిగిందంటే చాళుక్య సామ్రాజ్యం, తదుపరి చాళుక్య సామ్రాజ్యం పూర్తిగా చాళుక్య సామ్రాజ్యం తదుపరి చాళుక్య సామ్రాజ్యం పూర్తిగా 12వ శతాబ్దం చివరికి వచ్చేటప్పటికి అంతమైపోయింది. అలాగే చోళరాజులు పరిపాలించినటువంటి ఈ భూభాగాలన్నీ కూడా పాండ్యరాజులు, అలాగే హోయసల రాజులు, అలాగే తదుపరి చాళుక్య రాజులు, యాదవులు, కాకతీయులు వీరందరూ కూడా జయించుకుని వారి వారి సొంత సామ్రాజ్యాలు ఏర్పాటు చేసుకుని వారు ఈ చోళ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా తరువాత పరిపాలించడం మొదలుపెట్టారు. అయితే తర్వాత ఏం జరిగింది అని అంటే ఈ రాజులందరూ కూడా ఈ రాజ్యాధికారం కోసం ఒకరిపై ఒకరు దండెత్తుకుని రాజ్యాన్ని ఆక్రమించుకునేటటువంటి పద్ధతుల్లో ఒకరికొకరు కూడా పూర్తిగా వీరందరూ కూడా బలహీనపడిపోయారు. ఇదే సమయంలో ఏం జరిగింది అని అంటే ఢిల్లీ సుల్తాన్లుకి ఈ రాజ్యాల మీద పూర్తిగా కన్నుపడింది. వెంటనే ఈ ఢిల్లీ సుల్తాన్లు అందరూ కూడా 14వ శతాబ్దం మొదట్లో ఈ రాజ్యాలన్నింటినీ జయించేసి వీటినన్నింటినీ కూడా ఢిల్లీ సుల్తానేట్లో కలిపేసుకున్నారు. 1069 1070లో ఆఖరి చోళరాజు సంతానమైనటువంటి, అంటే ఆఖరి చోళరాజు అంటే ప్రాణాంతక రాజు యొక్క, ప్రాణాంతక చోళుడి యొక్క సంతానము, ప్రాణాంతక చోళుడి యొక్క వంశం వాడు ఆది రాజేశ్వరుడు అనేటువంటి రాజుని అక్కడ ఉండేటటువంటి విప్లవ వీరులు, విప్లవ గ్రూపులన్నీ కూడా అతన్ని హతమార్చారు. ఈ సమయంలో ఏం జరిగింది అని అంటే రాజుని ప్రత్యేకంగా ఎంచుకోవాలి అని అంటే చోళరాజులు అలాగే చాళుక్య రాజులు కలిపి ఒక రాజుని ఎంచుకుని ఆ స్థానంపై రాజ్యాధికారంపై కూర్చోబెట్టారు. ఇటువంటి రాజ్యాన్ని ఏమని పిలిచారంటే వేంగి చాళుక్య సామ్రాజ్యము అని పిలిచారు. దీనినే చోళ చాళుక్య సామ్రాజ్యము అని పిలిచారు. ఇందులో ప్రధాన పాత్ర పోషించి అతి ఎక్కువగా పరిపాలించినటువంటి రాజు కులుత్తుంగ చోళుడు అనేటువంటి రాజు. అంతకంటే ప్రాముఖ్యమైనటువంటి రాజులు ఈ చోళ చాళుక్య సామ్రాజ్యంలో మనకు కనిపించరు.